నిన్ను ఎదవనుకున్న వాళ్ళందరూ ఎదవలైపోయే రోజు ఒక రోజు వచ్చే దాగు. నిన్ను వేస్ట్ గాడు అనుకున్న వాళ్ళంతా వాళ్ళు వేస్ట్ గాడు అనుకునే రోజు ఒక రోజు వచ్చి దాగు. అది చేస్తాడు దేవుడు. అంటే నీ టాలెంట్ మీద నమ్మకంతో నేను చెప్పట్లా, అసలు నీకేం టాలెంట్ తగలబడిందో నాకేం తెలుసు, కానీ నీవు నమ్మావు చూడు, నీకు తోడై ఉన్న వాని బలాన్ని బట్టి చెప్తున్నాను నేను. నువ్వు విశ్వసించావు చూడు, నువ్వు హత్తుకున్నావు చూడు, నువ్వు ఆరాధిస్తున్నావు చూడు, నువ్వు విశ్వాసంతో ఎదురు చూస్తున్నావు చూడు, నువ్వు నమ్మకంతో కాచుకున్నావు చూడు. ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఆయన బట్టి చెప్తున్నాను నేను ఈ మాట. నువ్వు దద్దమ్మవే కావచ్చు, కానీ నువ్వు ఎవరిని ఆశ్రయించి ఎవరిని విశ్వసించావో అతడు మొనగాడు. నిన్ను ఎదవ అన్నోళ్ళందరినీ ఎదవలు చేస్తాడు. కొంచెం వెయిట్. ప్రియులారా, వాగ్దానం దేవుని దగ్గర నుండి మనిషికి వచ్చిన వాగ్దానాలు రెండు రకాలు. జాగ్రత్తగా వినండి. దేవుని దగ్గర నుండి మనిషికి వచ్చిన వాగ్దానాలు రెండు రకాలు. ఒకటి సార్వత్రికంగా అందరికీ వర్తించేటువంటి వాగ్దానాలు, రెండు వ్యక్తిగతంగా మనకి దేవుడిచ్చే వాగ్దానాలు. సార్వత్రికంగా అందరికీ ఇచ్చేటువంటి వాగ్దానాలు ఏంటంటే, నా యందు విశ్వాసముంచు వానికి జన్మకర్మ పాపములు కడిగివేసి, నా యందు విశ్వాసముంచి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది రక్షణానుభవంలోనికి వచ్చిన వానికి నేను ఒక ప్రామిస్ చేస్తున్నాను ఏంటంటే, వానికి నిత్య జీవం అనుగ్రహించబడుతుంది. ఇది దేవుని వాగ్దానం. ఇది వ్యక్తిగతం కాదు, సార్వత్రికం. ఎందరూ ప్రభువును అంగీకరించిరో, ఎందరూ దేవుని ప్రియకుమారుని విశ్వసించిరో వారందరికీ ఈ వాగ్దానం వర్తిస్తుంది. Praise the lord. రెండవది, బాప్తిస్మం పొందినవాడు పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కూడా మీ మీదికి పంపి పాపము నిండినటువంటి లోకములో పాపమును ఎదిరించి జీవించడానికి కావలసినటువంటి శక్తి నా ఆత్మ ద్వారా మీకు ఇస్తానన్నది కూడా వాగ్దానం. ఇది డైరెక్ట్గా అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో ప్రభు తానే సెలవిచ్చాడు. ఒకసారి మీరు చూడగలిగితే అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో నాలుగో వచనాన్ని ఒకసారి చూడండి.
ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
ఏం దేనికోసం? నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము. ఏమిటి వాగ్దానం? ఎవరిని గూర్చిన వాగ్దానం అంటే పరిశుద్ధాత్మ దేవుని గూర్చిన వాగ్దానం. నేను వెళుతున్నాను, మీతో ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణకర్తను నేను మీకోసం పంపిస్తాను అని ఎవరిని గూర్చి చెప్పాడు? పరిశుద్ధాత్మను గూర్చి చెప్పాడు. ఇది కూడా సార్వత్రికమే, వ్యక్తిగత వాగ్దానం కాదు. విశ్వసించిన వారికల్లా రక్షణ ఎలాగో నమ్మి పాప క్షమాపణ నిమిత్తమై మారు మనసు పొంది బాప్తీసము పొందిన వానికెల్లా నిత్య జీవము ఎలాగా అందరికీ సంబంధించిన వాగ్దానమో, అలాగే రక్షణానుభవంలోనికి వచ్చిన వాడు పరిశుద్ధాత్మను పొందటానికి ప్రార్థన చేసి ఆయన వాగ్దానం చేసిన దాన్ని గూర్చి విజ్ఞాపన చేస్తే ప్రత్యేకంగా ఆయన తన పరిశుద్ధాత్మను కుమ్మరించటం అనే వాగ్దానం ఎంతమంది అయితే చేస్తారో ప్రార్థన అంతమందికి అది చెందింది. అది ఎవరో నేను షాలేం రాజుకు మాత్రమే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇస్తాను, ఇంకెవరు చేసినా నేను ఇవ్వను అనేది ఏం కాదు. Praise the Lord, hallelujah. Right. ఆయన నామాన్ని బట్టి సువార్త ప్రకటించిన వారికి, శ్రమలను సహించిన వారికి కిరీటము, సింహాసనము సార్వత్రికమే, వ్యక్తిగతం కాదు అది, అందరికీ. ఆయన నామాన్ని ప్రకటించి ఆయన నామము నిమిత్తము శ్రమనొంది ప్రయాసపడే వారికి కిరీటం, సింహాసనం, పరలోక ప్రభుత్వంలో నిత్యాధికారం, ఇది కూడా వాగ్దానమే. నేను చెప్పింది కాదు. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఒక్కసారి తీసుకోండి బైబిల్లోంచి. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చూడండి.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
జయించు వానిని, ఎంతమంది అయితే ఈ జయ జీవితపు అనుభవంలోనికి వస్తారో జయించు వానిని నా సింహాసనమందు కూర్చుండనిత్తును. యేసయ్య ఏ సింహాసనం మీద కూర్చున్నాడని చెప్పాడు? తండ్రి సింహాసనం. తండ్రి సింహాసనం ఉంది, యేసయ్య సింహాసనం కూడా ఉంది. తండ్రి కూర్చున్నాడు, తండ్రి కుడి పార్శ్వమున ప్రభు కూర్చున్నాడు. Praise the Lord. నేను జయించి నా తండ్రి సింహాసనం ఎక్కాను, మీరు కానీ జయిస్తే నా సింహాసనం మీద మిమ్మల్ని కూర్చోబెడతాను. ఇది వ్యక్తిగతమా? ఈ వాగ్దానం అందరికీ చెందిందా? ఎవరు పాటుపడితే, ఎవరు జయిస్తే, ఎవరు పోరాటంలో గెలిస్తే వారందరికీ కూడా.